10 ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆయన ఇచ్చిన 10 ఆజ్ఞల్లో ఇది మొదటిది. ఈ మొదటి ఆజ్ఞ ఒక విధంగా మిగిలిన ఆజ్ఞలన్నిటికీ పునాది లాంటిది అని చెప్పవచ్చు. ఈ ఆజ్ఞను పాటించేవారు దేవుడు చెప్పిన మిగతా అన్ని ఆజ్ఞలకు కూడా లోబడి ఉంటారు. అలాగే దేవుని మాటను తప్ప వారు మరెవరి మాటకు ప్రాధాన్యత ఇవ్వరు. ఆయన మాత్రమే సర్వ ప్రాణులను పోషించి కాపాడుచుండేవాడు. ఈ ఆజ్ఞ ఇచ్చేటప్పుడు దేవుడు ఒక మాట చెప్తారు, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడునైన యెహోవా నేనే అని. ఆయన తన నిబంధన ఎప్పటికీ మర్చిపోలేదు. అబ్రహాంతో చేసిన తన నిబంధన ప్రకారము 430 సంవత్సరాలు దాసత్వంలో ఉన్న ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుంచి ఆయన తీసుకువచ్చారు. అందుకే ఆయన తప్ప ఇంకొక దేవుడు ఎప్పుడు ఎక్కడ ఉండకూడదు అనేది ఆయన ఉద్దేశము. ఇంకా చెప్పాలంటే మనం అందరికన్నా అన్నిటికన్నా ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకు అంటే ఆయన మన సృష్టికర్త. మనలను తల్లి గర్భంలో రూపింపకమునుపే మనమేంటో ఆయనకు తెలుసు. మానవులంతా ఒకే దేవుడిపై ఆధారపడడం, ఒక క్రమబద్ధమైన ఆరాధన, ఒకే దేవునిపై విశ్వాసము, ఇలా ఉండాలన్నది ఆయన యొక్క చిత్తము. ఆయన తన ఆజ్ఞలను వెల్లడి చేసుకోవడానికి ముందు ఆయన తన నామాన్ని వెల్లడి చేసుకున్నారు. తనను తాను ప్రజలకు ఏకైక దేవుడిగా, ఏకైక సంరక్షకుడిగా ప్రజలు గుర్తించాలి. ఈ ఒక్కడై ఉన్న దేవుని చేత సృష్టిలో ఉన్న సమస్తము సృష్టించబడింది. ఆయన యొక్క అదృశ్య లక్షణాలు ఈ సృష్టి అంతటిలో మనకు గోచరిస్తాయి. ఆయన తప్ప మరెవ్వరిని ఎక్కువగా మనము ప్రేమించకూడదు. అందుకే మనం మన హృదయాలలో ఆయనకున్న స్థానాన్ని దేనికోసమో ఎవరికోసమో తగ్గించకూడదు. ఇంకెవ్వరికి ఆ స్థానాన్ని ఇవ్వకూడదు. అలాగే ఆయనతో పాటు ఇంకొకరికి సమానం చేయకూడదు. ఒక్కడై ఉన్న దేవుని చిత్త ప్రకారమే మనం జీవించాలి. ఆయన ఆజ్ఞల పరిధిలోనే మనము స్వేచ్ఛను అనుభవించాలి. అప్పుడే మనం భద్రతగా, సురక్షితంగా ఉండగలము. ఒక్కడై ఉన్న ఆయనపై మాత్రమే మనం ఆధారపడాలి. ఆయన నిత్యుడు, స్వయంభవుడు, అమర్త్యుడు, సర్వానికి ఆధారభూతుడు, సర్వానికి పోషకుడు. అందుకే ఆయన మాత్రమే మన యొక్క భక్తి ప్రార్థనలకు అర్హుడు.
దేవుని పట్ల మన ప్రేమను తగ్గించేందుకు కానీ, దేవుని సేవించటంలో ఆటంకాలు ఏమైనా ఉన్నా సరే, ఆ ఆటంకాలకు దారితీసేది ఏదైనా సరే అది మనకు దేవుడవుతుంది. కాబట్టి మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మొదటి స్థానం ఆయనకు మాత్రమే చెందాలి. ఆయన కోరుకునేది కూడా అదే. కాబట్టి ఆయన చెప్పిన నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనే ఆజ్ఞ మన జీవితాల్లో అనుభవిస్తూ ముందుకు సాగుదాము. అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.